Adham official boy. Hi friends, అందరూ ఎలా ఉన్నారు? నా సబ్స్క్రైబర్స్ అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారు? ఎందుకు పెద్ద పెద్ద వీడియోలు పెట్టలేదంటే నాకైతే సపోర్ట్ చేయలేదు ఎవరు. అందుకే పెద్ద వీడియోలు తీయడానికి అయితే ఎవరు తక్కువ వస్తున్నాయి వ్యూస్ కూడా. అందుకే పెద్ద వీడియోలు తీయలేదు, షార్ట్ వీడియోలు తీస్తున్నా. పెద్ద వీడియోలు తీస్తా కానీ మీరు కొంచెం సపోర్ట్ చేస్తే పెద్ద పెద్ద వీడియోలు ఇంకా చేస్తా, మీ ముందర ఇంకా కంటెంట్ తెస్తా. ఇప్పుడు ఏం కంటెంట్ అంటే మా ముసలోడు కువైట్లో కొత్త కారు తీసినాడు. ఏ కారు తీసినాడు ఈ వీడియోలో చూపిస్తాను. ఎంత పడింది ఆ కారు, లోపల ఎట్లా ఉంటుంది, ఇవన్నీ చూపిస్తా ఫ్రెండ్స్. ఇండియాలో కువైట్లో ఎంత పడతాయి కార్లు డిఫరెన్స్ చూడండి మీరు ఈ వీడియోలో అయితే. కొంచెం సపోర్ట్ చేయండి చెప్పి కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. కంపల్సరీగా మీకు మీ ముందు ఇంకా మంచి మంచి కువైట్లో ఏమేమి జరుగుతాయి అవన్నీ తెస్తా ఫ్రెండ్స్. నన్ను సపోర్ట్ చేస్తే నన్ను కొన్ని పెద్ద వీడియోలు కూడా ఎందుకు చేయలేదంటే చెప్తున్నా కదా, సపోర్ట్ చేయలేదు దాంట్లో. ఈ వీడియో అన్న పెడతా, కొంచెం సపోర్ట్ చేయండి, ఇంకా ఇంట్రెస్ట్ వస్తుంది, ఇంకా పెద్ద వీడియోలు చేస్తా ఫ్రెండ్స్. కువైట్లో ఏమేమి అప్డేట్ ఉన్నాయో ఇంకా తీస్తాను. ఇంకా అయితే ఈ వీడియో చూడండి, కారు చూపిస్తాను ఎంత పడింది, కారు లోపల అంతా చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్. ఈ వీడియో చూడండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ నేనైతే కొత్త బండి చెప్పినా కదా, ఇదే ఈ బండి ఫ్రెండ్స్, కొత్త బండి తెచ్చింది. మీకు లోపల అయితే కంపల్సరీగా చూపిస్తాను. దీని సిస్టమే వేరుగా ఉంది, నేను చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఇదే లోపల. ఇంకా మనం తెలుసు కదా మీకు, లోపల అంతా కొత్త కొత్తగా చూపిస్తాను. దీంట్లో సిస్టమ్ ఏమంటే ఇదన్నీ చూడండి, కొత్త సిస్టమ్ అంతా. స్క్రీన్ కూడా చూడండి కొత్తగా, స్క్రీన్ కూడా పెద్దగా ఉంటుంది. మూవీ కూడా చూడొచ్చు దీంట్లో మనం, పెద్ద స్క్రీన్ పడుతుంది. ఇది స్టీరింగ్, హ్యాండ్ బ్రేక్ ఎక్కడ ఉంది అనుకుంటారా, ఇదే హ్యాండ్ బ్రేకు, ఇదే హ్యాండ్ బ్రేక్. పార్కింగ్ అంటే హ్యాండ్ బ్రేక్, పార్కింగ్ అది అంత. ఇదే నొక్కితే హ్యాండ్ బ్రేక్ అవుతుంది. దీన్ని ఇట్లా ప్రెస్ చేసినామంటే ఓపెన్ అవుతుంది. ఇది ఎందుకు చెప్పండి, గేర్లు ఇవి, ఇవన్నీ ఇది గేర్, ఇది ఎలక్ట్రేటరు సిగ్నల్ కానీ ఈ పక్కల కూడా ఉంటుంది. ఇది వైఫరు, ఇది ఎలక్ట్రేటర్ సిగ్నల్ పడడానికి చూడండి. ఇదే కొత్త సిస్టమ్ ఇది చూడండి, ఎంత బాగుంది బండి అయితే. ఇది ఎంత పడింది సీట్లు కూడా చూపిస్తాను, కొత్త బండి ఇది చూడండి. సీట్లు కూడా మొన్న పాప చింపేసింది. దీంట్లో సిస్టమే వేరు. మనుషులు ఈడ ఇద్దరు కూర్చోవచ్చు, ఈడైతే నలుగురు, ఆడైతే ముగ్గురు కూర్చోవచ్చు. వెనకాల కూడా ఇచ్చిన సీటు, పెద్ద బండి ఇది చూడండి. ఇది బాగా ఇట్లా నొక్కినామంటే చాలు, అదే చూడండి బండి అయిపోయినాయా. మళ్ళా పైకి లేపాలంటే ఇదే నొక్కాలి మనం, అట్లా పైకి లేపితే అయిపోతాయి. చూసినారా, లోపల కూడా చూడండి, మోడల్ వచ్చి దీని బండి 2025 8వ నెల 20 తారీఖు మొన్ననే తెచ్చింది ఇది, నిన్ననే. చూడండి, ఇదే ఫ్రెండ్స్ బండి. ఇవన్నీ సిస్టమ్ చూసింటారు, ఏందిరా ఇవి కొత్తగా చూపిస్తాను అనుకుంటారా? మెయిన్ దీనిలో నచ్చింది ఏమంటే పెద్ద బండి ఇది చూడండి. మెయిన్ అయితే నచ్చింది ఏదంటే నాకు ఈ స్క్రీన్ నచ్చింది బాగా. ఎందుకంటే దీనిలో అన్ని సిస్టమ్లు ఉన్నాయి, అన్ని పార్కింగ్ కానీ బండి ఏదన్నా కానీ బాగుంటుంది. ఒక రేంజ్ రోవర్ ఉంటుంది చూడండి, సేమ్ అట్లాగే ఉంటుంది బండి కూడా. నాకైతే చాలా నచ్చింది. ఈ దేనివల్ల అంటే ఈ కొత్త బండి చేసినంటే నా బండి చెడిపోతా ఉన్నింది, అది వచ్చి సేల్కి ఇచ్చేసి మళ్ళా ముసలోడు ఈ బండి కొత్త బండి తీసుకున్నాడు. తీసుకొని ఇది పెట్టుకున్నాడు. మిగతా బండి ఇచ్చి అది నా బొజెరో ఉన్నింది, ముసలోడు నడుస్తున్నాడు, అక్కడ ఉంది చూడు బొజెరో, అది నాకు ఇచ్చేసి కొత్త బండి తీసుకున్నాడు ఫ్రెండ్స్. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మంచి మంచి బండ్లు కంటెంట్ పెడతా ఫ్రెండ్స్. Bye friends.